ఉంది తడినా వాళ్ళ దంపతులు ఒక గిఫ్ట్ ఇవ్వదలుచుకున్నారు వాళ్ళని కూడా ఒక తీసుకున్నాము ఎవరికి వస్తే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనుమతి శనివారం రామ రావడం చాలా చాలా Yeah, ఆంజనేయ భవానీ శంకర దేవాలయం నందు మనం కిసి ఆధ్వర్యంలో దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు హనుమత్ చాలీస ప్రారంభం చేయడం జరిగింది మా అందరూ నూట ఎనిమిది మంది సహస్రనామ ప్రయత్నం చేయడం జరిగింది నువ్వు వెళ్ళి ఎన్ని రెండు వేల పైన పారాయణం చేయడం జరిగింది అలాగే గోవింద నామాలు కూడా చేయడం జరిగింది ఇక్కడికి వచ్చి ఈ దేవాలయంలో వచ్చినటువంటి మహిళలు పురుషులు అందరికీ ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆ వెంకటేశ్వర స్వామి ఈశ్వరుని అనుగ్రహము మరియు ఈ రోజు జన్మ జయంతి సందర్భంగా హనుమాన్ యొక్క ఆశీర్వాదము ప్రతి ఒక్క కుటుంబానికి